మరి ఇవాళ సిద్ధం సభకు రాబోతున్న మన అందరి ప్రియతమ నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మరి వేదికలు అలంకరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిరథ మహారథులకు, మరి ఇక్కడ విచ్చేసిన లక్షలాది మంది జగనన్న సైనికులకు అందరికి కూడా పేరు పేరున చేతులు జోడించి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, సోదరుమల్లారా, ఎక్కడా చూడనటువంటి విధంగా, ఎప్పుడు జరగనటువంటి విధంగా ఈరోజు లక్షలాది మంది మరి ఈరోజు జగనన్న సైనికులు జగనన్న కోసం ఇక్కడికి రావడం జరిగింది. మరి సిద్ధం అనే సభకు మనమందరం కూడా పూనుకొని రాబోయే రెండు వేల ఇరవై నాలుగవ ఏదైతే ఎన్నికల శంఖారావానికి మనమందరం కూడా జగనన్నతో పాటు మనమందరం కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, సోదరుమల్లారా, మీ అందరి ఆశీస్సులతో, ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆశీస్సులతో ఏర్పాటైన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మన అందరి ప్రియతమ నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తూ మరి ఇవాళ అణగారిన వర్గాలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలే కాకుండా పేదలందరికీ నేను ఉండానని ఒక భరోసా కల్పించిన నాయకుడు ఒక్క మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఏనాడు ఏ ప్రభుత్వంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పినటువంటి విధంగా నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు, నా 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 అనే పదానికి నిర్వచనం చెప్పిన ఏకైక నాయకుడి భారతదేశంలో ఎవరన్నా ఉండారంటే అది ఒక్క మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఇవాళ ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ప్రతి అణగారిన వర్గాలకు, పేదలకందరికీ కూడా ఈరోజు మరి డైరెక్ట్ గా ఈరోజు లబ్ధి చేకూర్చిన ప్రభుత్వం, నాయకుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు వాక్ మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈరోజు బటన్ నొక్కి ఈరోజు మన అందరి అకౌంట్లో జమ చేసిన ఏకైక నాయకుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి నాయకుడికి మనం అందరం కూడా అండగా ఉండాల్సిన అవసరం ఉంది. రేపు జరగబోయే మహాకురుక్షేత్రం, మా నాయకుడు చెప్తుంటాడు, ఆ కురుక్షేత్రం పేదల మధ్య పెత్తందారుల మధ్య జరగబోతుంది. పేదల పక్షాన ఉండే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పేదల పక్షాన ఉండే నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పెత్తందారులకు కమ్ము కాస్తున్న పార్టీ మరి తెలుగుదేశం, దాని తోక పార్టీలన్నీ కూడా ఈరోజు పెత్తందారులను మరి భుజాల మీద వేసుకొని ముందుకెళ్తున్నారు. మరి అందరూ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి ఒక దమ్మున్న నాయకుడు, మరి ఈ దేశంలో ఏ నాయకుడు చెప్పినటువంటి విధంగా మీ కుటుంబానికి మేలు జరిగింటేనే, మీ ప్రాంతానికి మేలు జరిగింటేనే నన్ను ఆశీర్వదించని చెప్పే దమ్ము ధైర్యము కలిగిన ఏకైక నాయకుడి భారతదేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అలాంటి నాయకునికి మనమందరం కూడా సైనికులుగా నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు పెత్తందారులు మరి ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు ఈ రాష్ట్రంలో. మరి ఈరోజు జగనన్న నమ్ముకున్న మిమ్మల్ని నమ్ముకున్నాడు, ఈ మీ ఈ సైన్యాన్ని నమ్ముకున్నాడు. మీరందరూ కూడా జగనన్నకు తోడు నీడగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన లక్షలాది మంది జగనన్న సైనికులకు ఒకటే నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి ఏదైనా కూడా రేపు జరగబోయే మహా కురుక్షేత్రంలో జగనన్నను మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క సైనికుడు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి రాబో రోజుల్లో మనమందరూ కూడా జగనన్న చెప్పినట్టుగా మన ముఖ్యమంత్రి గారు మరి ఇప్పుడు వచ్చి మీ మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. మరి ఆయన దశ దిశ నిర్దేశించడం జరుగుతుంది. మనమందరూ కూడా ఆయన చెప్పిన మాటల ప్రకారంగా మనమందరూ కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా జగనన్నని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి రేపు జరగబోయే మహాసంగ్రామానికి జగనన్నతో పాటు నేను సిద్ధం, మీరందరూ సిద్ధమా? సిద్ధమా?
సిద్ధమా? నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe dot news.